గల్లా మాధవ్ గారి గురించి ఆర్కే రోజా గారు చేసిన కామెంట్స్ ఎలా చూడాలంటారమ్మా?
ఆర్కే రోజా గల్లా మాధవి MLA గారిని పట్టుకొని ఇంతుంది అని మాట్లాడుతుంది. నువ్వు ఎంతున్నా ఉపయోగం ఏముంది? నువ్వేం అంత లేవమ్మా, నల్ల కర్రీ బొద్దులాగా ఉన్నావు, నువ్వేం అంత లేవు. నోటికొచ్చినట్టు ఒక ఎమ్మెల్యేని పట్టుకొని ఇంత ముందు చేసిన నువ్వు అసలు ఎవరికి ఎంత ఇలువ ఇయ్యాలో కూడా తెలియదు. మాలాంటి వాళ్ళకి తెలియదు అంటే ఒక అర్థం పర్థం ఉంటది. ఒక ఎమ్మెల్యే చేసావు, మంత్రి చేసావు, ఇన్ని చేసావు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. నీ తోటి ఎమ్మెల్యే అని కూడా లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు సిగ్గు ఏ మాత్రం పెట్టలేదు దేవుడని మేము అనుకుంటున్నాం.
ఎందుకమ్మా ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎందుకు చేస్తుంది అనుకోవాలంటారు?
ఆమె ఫస్ట్ నుంచి రెచ్చగొట్టే ఇదే కదా, రోజాకి ఇచ్చిన పదవుల పదవులే అలాంటివి. అరవాలి, తిట్టాలి, నోటికొచ్చినట్టు బూతులు తిట్టాలి, ఒకళ్ళని కించపరిచి మాట్లాడటమే రోజాకి తెలిసిన విద్య. అసలు నిజం చెప్పాలంటే ఎక్కడ ఉన్నా కూడా అమ్మ నువ్వు ఒక్కసారి మేము మాట్లాడుతున్నాము, నువ్వు ఫస్ట్ సినిమాల్లోకి వెళ్ళావు, పెద్ద ఫ్లాప్ అయింది. రెండోసారి తెలుగుదేశంలోకి వచ్చి నుంచొని ఫ్లాప్ చేసావు. ఎందుకు? ఓడిపోయావు. ఓడిపోయావు. నువ్వు ఏదో జగన్మోహన్ ఇక్కడ పని పనికిరాని ఎట్లాగో నీ శాస్త్రలకి తెలుగుదేశం నీకు నచ్చక పక్కకు పోయిందని నువ్వు ఆ పక్కకి ఎందుకు వెళ్ళావు? అక్కడ మరి నువ్వేమి విద్యలు చూపించావో ఏమో అక్కడ గెలిచావు. సినిమాల్లో అంతే, ఫస్ట్ ఓడిపోయావు, రెండోసారి ఆయన మీ ఇప్పుడు మీ ఆయన గారిని పట్టుకొని ఎట్లాగో సినిమా చామంతి సినిమా హిట్ చేసుకున్నావు. అట్లాగే ఎవరిని పట్టుకున్నావో పట్టుకున్నావు, ఒక వైసీపీలోకి వెళ్ళి అక్కడ కొంచెం నోరేసుకొని పడి ఎట్టాగో గెలిచావు. నువ్వా అమ్మ ఫస్ట్ సారి వచ్చిన ఫస్ట్ గెలిచింది మీ మంత్రి మీద, మంత్రి రజనీ మీద ఫస్ట్ ఫస్టే గల్లా మాధవి గారు గెలిచారు. ఆమెనమ్మ నువ్వు మాట్లాడేది ఆమె కాలి గోటికి కూడా సరిపోవు రోజా నీ బుద్ధికి నీకు అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఆమె నోట్లో నుంచి వచ్చే పదాలు ఎంత చక్కగా ఉన్నాయో మేమే ఆశ్చర్యపోతున్నాం, ఈమె ఇంత చక్కగా మాట్లాడుతుందా అని. అలాంటి ఆమెని మాట్లాడుతున్నావంటే నీకు అసలు నిజంగా దేవుడు కూడా క్షమించడని చెప్పేసి రోజాని మేము హెచ్చరిస్తున్నాం.
అంటే ఎందుకనమ్మా ఈ రోజా కానీ లేదంటే వీళ్ళంతా రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు అనుకోవాలంటారు?
ఎందుకు చేస్తున్నారంటే ఏదో జగన్ జగన్మోహన్ రెడ్డి ఏదో కిరీటం పెడుతున్నాడు అనుకుంటుంది. కిరీటం పెట్టట్లేదమ్మా, మీ మీద మొట్టికాయలేసి కిందకు తోస్తున్నాడు, అది తెలుసుకో ముందు. ఆ అర్థమవుతుందా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మీరు వస్తారని మీరు ఆశ పెట్టుకుంటున్నారు, కానీ నారా చంద్రబాబు నాయుడే సీఎం అవుతాడని మేము హెచ్చరిస్తున్నాం.
మరి వీళ్ళు ఇంత మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు కంట్రోల్ చేయట్లేదు అంటారు?
జగన్మోహన్ రెడ్డి వాళ్ళని నెడుతున్నాడు కదా ముందుకు, ఆయనే కదా పంపిస్తుంది, ఎందుకు కంట్రోల్ చేస్తాడు? మీరు తిట్టండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెయ్యండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా చెయ్యండి అని వాళ్ళని తోలాడు. జనాన్ని తోలి అంబటి రాంబాబు చేత ఇలాంటి మాటలు మాట్లాడించినా, రోజా చేత మాట్లాడించినా, నిన్న కాకాని వచ్చి మాట్లాడినా, ఏ ఇంకా మేము అనకూడదు. ఎవడొచ్చి మాట్లాడినా కానీ ఇదే మా సమాధానం. మా గుంటూరులో, గుంటూరులోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశమే జెండా పాతిద్ది రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా. మీరు కలలు కానీ రోడ్డు మీదకి రావద్దు. మా చేత మీరేదో చేద్దామని చెప్పి మా చేత మీరు చీపురు దెబ్బలు తినొద్దు.